స్వామి పిల్లలకి స్వామి తాతాజీ అంటే ఎంతో ఇష్టం. అది మీరు అవకాశం ఇవ్వాలి వాళ్ళకి. మనం ఆ పిల్లలు ఇంట్లో భగవద్గీత చదువుతూ ఉంటే మనకెంత ఆనందము. ఆ మాట, ఆ భగవద్గీత వింటేనే మనకు ఆరోగ్యం. భగవద్గీత వింటూ పడుకోవచ్చు. పెట్టేసుకోండి భగవద్గీతను, అది స్వామీజీ వాయిస్ వస్తూ ఉంటుంది. ఇది పెన్ డ్రైవ్ తీసుకోండి, అవి వింటే పిల్లలకి మంచిది, అది వినండి. ఆ పెన్ డ్రైవ్ తీసుకోండి మీరు. తర్వాత ఇప్పుడు అందరూ టీచర్స్ చాలా సంతోషం. టీచర్ కావటం అనే అదృష్టం, ఎంత అదృష్టం, ఎంత యోగం. అందరికన్నా నేను కృష్ణుడికి ఎట్లా నమస్కారం చేస్తున్నానో, భక్తిగా ఉన్నానో, నేను టీచర్కు అట్లనే భక్తిగా ఉన్నాను, టీచర్స్కి కూడాను అదేవిధంగా వాళ్ళను గౌరవిస్తాను. ఎందుకంటే వాళ్ళ సాహసం, త్యాగం, చాలామంది తిట్టించుకుంటారు, చాలామంది సగంలో వదిలేసిపోతారు, చాలామంది బుజ్జగించాల, చాలా కష్టం. ఆ లైన్లో తీసుకొచ్చేస్తే, సగం వచ్చేస్తే వాళ్ళకి ఇంకా పోరు వాళ్ళు. శుద్ధంగా మన వాళ్ళు ఎక్కడ చెప్తున్నారు ఇంకా బాగా శుద్ధం చేసుకోండి. కొన్ని చోట్ల పల్లులు తప్పు తప్పుగా ఉన్నాయి, కొన్ని చోట్ల ఉన్నాయి, అది రాకూడదు, అది నాకు అవమానం అవుతుంది. ఇప్పుడు శృంగేరికి వెళితే వాళ్ళందరికీ పాస్ అయ్యి వస్తున్నారు, అందరు ఫస్ట్ క్లాస్లో వస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు అంటే దత్తపీఠం అంటే ఒక మర్యాద, ఒక నమ్మకం వచ్చింది. దత్తపీఠం టీచర్సా, ఓకే, వాళ్ళు ప్రైజ్ ఇచ్చేస్తున్నారు వాళ్ళు. అది జాగ్రత్తగా మీరు టీచర్స్ శుద్ధంగానే వచ్చేవంతకు వదలొద్దండి. వాళ్ళు వదిలేసి, ఆ పిల్లకాయ వదిలేసిపోయినా, ఆ స్టూడెంట్ లేకపోయినా పర్వాలే, మనకు వచ్చేంతవరకు మాత్రం శుద్ధంగా చెప్పేంతవరకు వదలొద్దండి, వదలకూడదు మీరు. వాళ్ళకే మంచిది. అన్ని మంత్రాలు ఒక్కొక్క అక్షరము మంత్రం. భగవద్గీతలో ఉండేది ఒక అక్షరం మంత్రం, ఒక అక్షరం ఒక ఉపనిషత్తు, ఒక అక్షరం వేదం. అన్ని వేదాంత సారాలు దాంట్లో ఉన్నాయి. ఒక అక్షరం ఒక సైన్స్. భగవద్గీత నుంచినే సైన్స్ పుట్టింది కూడా, వేదాల నుంచే పుట్టింది. వేదాల నుంచే పుట్టినటువంటిది భగవద్గీత. సో ఈరోజు ఏమేమి జరుగుతున్నాయో ప్రపంచంలో, యుద్ధాలు కానీ స్నేహం కానీ అన్నీ కూడా మొట్టమొదట వేదాల నుంచే పుట్టినటువంటిది. అంత సైన్స్ వేదాల్లో ఉన్నది మనకు. నమ్ముతారు వాళ్ళందరూ కూడా. మొట్టమొదట మనదే పుట్టింది.
మనకు ఒక గర్వం, మనకు ఒక అహంకారం. అందుకనైనా మనం భగవద్గీత నేర్చుకోవాలి. మనం ఎవరైనా అడిగితే మాదే పెద్దది అంటే అది భగవద్గీత చెప్పు అంటే బే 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 మా అబ్బాయి చెప్తాడనే అనకూడదు. నువ్వు 2 శ్లోకాలు చెప్పాలా, రెండే చాలు. 2 చెప్పి ఏది చెప్పండి ఇది ఏ అధ్యాయంతో అనాలి, వాళ్ళనే అడగాలి మళ్ళీ. కాబట్టి మనకు మన ధర్మం మొదటి నుంచి ఉంది, మన సనాతన ధర్మం అందరికీ కూడా కావాలా, వదలొద్దండి. ప్రతి ఒక్కరూ ఒక అధ్యాయం చేయండి. ఇది మీ ఆశ్రమం. సర్టిఫికేట్కి వచ్చాం అయిపోయింది మా కథ అనుకోకండి. మీ పుట్టిల్లు ఇది అనుకోండి. మగవాళ్ళకి పుట్టిల్లు, ఆడపిల్లలకు పుట్టిల్లే. మామ ఇల్లు మాత్రం కాదు, పుట్టిల్లు. ఇద్దరికీ పుట్టిల్లు. మీరంతా ఆశ్రమం యొక్క బంధువులు. ఎప్పుడు మీరు భగవద్గీతలో చేరారో వాళ్ళంతా మా బంధువులే అయిపోయింది. త్రూ భగవద్గీతతో నన్ను సంపాదన చేశారు మీరు. లేకపోతే మీ జన్మలో నన్ను సంపాదన చేయలేరు మీరు. ఇంపాసిబుల్. మీ తలలో రాతలు కూడా లేదు. నా దగ్గర రావటానికి ఆ కృష్ణుడు ఎంత సహాయం చేశాడు చూశారా మిమ్మల్ని. ఆయనకి ఒక నమస్కారం కృష్ణుడికి. స్వామి నా దగ్గరికి తీసుకొచ్చాడు, ఈ దేశానికి మంచిది కానీ అని చెప్పేసి. మనం ఒక్క పరి అందరూ చేరి పారాయణం చేయాలన్నది.